హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎక్కడున్నావు తెలుసా? శ్రీల ప్రభుపాద్కి మన దక్షిణ భారతదేశంలో శ్రీల ప్రభుపాద్ వారు కట్టించిన మొట్టమొదటి ఇస్కాన్ ఎక్కడో కనబడిందిగా మీకు, శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ మందిర్ ఇస్కాన్ అబిడ్స్.
జై.
సో ఈ టెంపుల్లో ఇది మెయిన్ వే, కానీ మనం చాలా రోజుల నుంచి అటువైపు వే వాడుతున్నాం. సో రెండు వైపులా వెళ్ళొచ్చు, కానీ ఇటువైపు ప్లేస్ మంది కాదు. ఇది వరకు సన్నగా ఉండేది, కానీ ఇప్పుడు చూడండి, రేపు కృష్ణాష్టమి వస్తుంది 26, ఎంత అద్భుతంగా చేశారు చూడండి. రండి. ఇస్కాన్ హైదరాబాద్ భాగ్యనగర్ అబిడ్స్. జగద్గురు శ్రీల ప్రభుపాద్
జై.
ఇక్కడ ఇది divine grace Abhay Charanaravinda Bhaktivedanta Swami Srila Prabhupada, founder Acharya, International Society for Krishna Consciousness. So ఇక్కడ ప్రభుపాద్ వారు ఇస్కాన్ స్థాపించింది 1966. ఇక్కడ 70sలో, అంటే ఇస్కాన్ స్థాపించిన 4 ఏళ్ల తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇక్కడ 4 అడుగులే జస్ట్, అంటే ఇదివరకు ఆపోజిట్లో ఉండేది ఆ షాపు, అది కొట్టేసిందే, అందులో ఉండేది పుల్లారెడ్డి, పక్కన పెట్టారు కొత్త దాంట్లో చూడు కనబడుతుందా Red colour, Blue colour.
హ్మ్. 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 Red colour.
ఈ పుల్లారెడ్డి, ఈ స్థలం ఎవరు ఇచ్చారు చెప్పొద్దా మరి?
హ్మ్.
పుల్లారెడ్డి గారు, మాన్యశ్రీ శ్రీమాన్ పుల్లారెడ్డి గారు ఇచ్చారు. స్వీట్లు అమ్మడమే కాకుండా స్వీట్ హార్ట్ కలిగిన పెద్ద మనిషి, మహనీయుడు. సో ప్రభుపాద వారి గురించి వారు ఏమన్నారంటే, నాతో అన్నారు 2006లో, పెద్ద ఆయన మా ఇంటికి 4 తూర్లు వచ్చారు, మహానుభావుడు. సో ప్రభుపాద వారు ఇక్కడికి చాలాసార్లు వచ్చారు. అయితే ఎక్కువసార్లు వచ్చింది బాంబే అనుకోండి. ఇక్కడికి వచ్చినటువంటి ఫొటోస్ అవి ఉన్నాయి. అప్పుడు కాసు బ్రహ్మానందరెడ్డి గారు సీఎంగా ఉన్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ప్రభుపాద వారి లెక్చర్స్ ఇప్పటికి కూడా ఈ టెంపుల్లో మాట్లాడిన ఉన్నాయి. అయితే ఇది కొత్త కట్టేది వే మాత్రం. సో గుర్తుపెట్టుకోండి, రేపు 26వ తారీఖు, ఇవాళ జూలై 31 ఏకాదశి కదా, ఆగస్టు 26 ఇక్కడ బీభత్సంగా ఉంటుంది. ఎందుకని? కృష్ణాష్టమి. నా భాగ్యవశాన ఈ భాగ్యనగరంలో ఇస్కాన్ జాయిన్ అవ్వడానికి ముందే ఈ రాధా మదన్మోహన్తో అనుబంధం. సో అప్పుడు ఇంత వైభవంగా లేకపోయినప్పటికీ ఆ రాధా మదన్ మోహన్ యొక్క కృప ఇక్కడ రావడం, ప్రసాదం తీసుకోవడం, ఆ ప్రసాదానికి అట్రాక్ట్ అయ్యి సికింద్రాబాద్ ఇస్కాన్కి వెళ్దాం, ఆ ప్రసాదం కోసం మళ్ళీ తిరుపతి ఇస్కాన్కి వెళ్దాం, రాధగోవింద అప్పుడప్పుడు ప్రసాదం పెట్టా మనం ఎప్పుడో తినచ్చు, ఇక్కడే ఉండి అంటాం అలా. సో ప్రభుపాద వారు అంత ఆనందాన్ని ఎప్పుడూ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం మంగళహారతిలో చూసాం, అంత కుర్రోళ్ళు పొద్దున్న 4:30 కుర్రోళ్ళు ఏమిట్రా, లేవనే లేవరు కదరా. సో కాబట్టి ఇలా జీవించండి, ఆరోగ్యకరం, ఫిజికల్ అంటే డ్యాన్సు, మళ్ళీ పొద్దున్న 4:30 డ్యాన్సు, రాధా మదన్ మోహన్ ఫ్యాన్స్. అది ప్రభుపాద వారు ఇచ్చిన బూన్స్ అంటే వరం. సో కాబట్టి ప్రభుపాదకి ఈ జగత్తు ఖచ్చితంగా రుణపడి ఉంది. సో ప్రభుపాద వారు ఈ కృష్ణ చైతన్యాన్ని ప్రపంచవ్యాప్తం చేసి ఎందరినో లక్షల మందిని కృష్ణ భక్తులుగా చేసి శాకాహారులుగా చేసి ఈ వైదిక సారస్వతాన్ని ఎన్నో భాషల్లో ఇచ్చారు. మరి మనం కూడా చదివి చేద్దాం. చూడండి, తెలుసు మీకు Bhagavad Gita. Lord Sri Krishna promise anyone who thinks of him and worship him will come back to him. మీకు తెలుగులో చెప్పాలా? ఎవరైతే కృష్ణుడి గురించి ఆలోచిస్తారో వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్తారని ఆయన ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఏమని? బాగుంటుంది భగవద్గీత చదవాలి. నేను ఇస్కాన్లో జాయిన్ అవ్వకముందే చదివేశాను. అంటే ఏం చెప్తా, నమే భక్త ప్రణశ్యతి, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను నా భక్తులు నశించరు. కౌంతే ప్రతిజానాహి నమే భక్త, చెప్పు అర్జునుడితో చెప్పాడు. So super soul accompanying and guiding all jivas is a partial expansion of Lord Srikrishna. ఈ జీవులందరిలో కృష్ణుడు ఉన్నాడు. అదే కృష్ణ భగవాన్ భగవద్గీతలో చెప్తాడు, సమోహం సర్వభూతేషు. నాకెవరు నచ్చుతారు? మసాలా చేసుకుని అడ్డమైంది తినే అడ్డగాడిదలు కాదు. నాకెవరు నచ్చుతారు? సమోహం సర్వభూతేషు, అన్ని జీవుల్లో నన్ను చూస్తాడే. I like very well. So Krishnashtami వచ్చేస్తుంది. One who knows Lord Sri Krishna's birth and activities as divine will return back to body. ఆయన కూడా మనలా పుట్టాడు కాదు కదా, ఇలా పుట్టాడు, ఇలా చెప్పి పుట్టాడు. నువ్వు చెప్పావా ఎట్లా? నువ్వు చెప్పావా మీ నాన్నకే మీ అమ్మకే? నేను చెప్పానా? ఇలా కనబడి భాగవతం చెప్పింది. అదిగో అలా దీన్ని అన్నమయ్య అందంగా చెప్తారు. లాస్ట్ ఇంటర్లో కూడా చెప్పాను కదా, సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి నడురేయి మొదలాయే ఇదిగో శ్రీకృష్ణుడు.
పుట్టేయప్పుడే శంకు చక్ర గదా పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు సతులాల. కాబట్టి ఇదే సుప్రీం, అర్థం కావట్లే? రండి 26 ఫాస్టింగ్ చేయండి. ఇంకా 25 రోజులు తినండి, 20 రోజులు, 25 రోజులు తినండి. 26 మొత్తం మూసేసుకోండి, నీళ్ళు కూడా తాగండి. ఓకే, అంటే చచ్చిపోయే వాళ్ళు తినండి, చచ్చిపోయే వాళ్ళు తాగండి. కానీ ఓపుకున్న వాళ్ళు ఈ 25 డేస్ తినేయండి. కానీ 26 మాత్రం no water, no matter, will meet later. Vasudeva carries baby Krishna to Gokul guarded by Ananta Shesha. ఆయనే విష్ణువు అనడానికి ఎంతకంటే రుజువే ఉంటుందా? ఎప్పుడైనా మీరు ఇప్పుడు వెనకాల వచ్చారు లేదా? ఎందుకు వచ్చారు మీరు? ఎవరు మీరు? నాకేమిటి మీరు? అసిస్టెంట్లు. మరి అనంత శేష ఎవరు? మరి టెంపరీ వరకు మీరు వచ్చారు, పర్మనెంట్ రాలేదుగా. అర్థం లేకుండా మాట్లాడతారు. Lord Shri Krishna shows his supremacy by manifesting Vishnu form on Vishwarupa darshan from his own form. చూడండి, అసలు మీరు ఘంటసాల గారు వింటే పిచ్చెక్కిపోరా? అలాగే ఇంగ్లీష్ వస్తే మాత్రం ఆయన పేరేమిటో మీరు ఏడుస్తాను నేనైతే. ఆయన పేరు అదేంటి మర్చిపోయాను, కర్ణాటక మద్వాసు. అద్భుతం అద్భుతం. ఆయన పేరేమిటో మర్చిపోయాను, మళ్ళీ గుర్తొస్తుంది. అమ్మో ఎంత బాగుంటుందో గొంతు. ఘంటసాల గారి తర్వాత అంత ఆనందం ఆయనే. సో ఇది చూసి అర్జునుడు భయం చెంది, అసలు మా బావ అనుకున్నాను నువ్వు అంటే మా బావ అని నిన్నేదో తినేటప్పుడు, నిద్రపోయేటప్పుడు, నడిచేటప్పుడు ఏదో జోక్గా హే యాదవా హే సఖ అలా ఏదో జోక్స్ అవి చేశాను, నువ్వు ఏమీ లోపల తీసుకోకు. ఒక మిత్రుడు మిత్రుని క్షమించినట్టు, గురువు శిష్యుని క్షమించినట్టు, ప్రియురాల్ని ప్రియుడు క్షమించినట్టు, అలా నన్ను కూడా క్షమించు అంటాడు. అద్భుతంగా ఉంటుంది. అయితే కృష్ణుడు ఇదంతా చూసి కాదు, ఇదంతా చూసి అలా బీతావహుడైపోతాడు కదా. మళ్ళీ బాబు ఇదంతా వద్దు, సుదుర్దర్శమిదం రూపం, ఇదొద్దు, నీ చతుర్భుజాలతో కూడిన నీ సహజవపు అంటాడు. నువ్వు మామూలుగా నాతో ఎలా ఉంటావు? ఎలా ఉంటాడు కృష్ణుడు? ఆ రెండు చేతులతో ఉంటాడు, అలా కనపడు. అమ్మో నీ నోళ్ళల్లోకి ఎందరో ప్రవేశిస్తున్నారు రాక్షసులు. అదంతా వినాలి, అది చదవాలి, గూస్ బంప్స్ వచ్చేస్తాయి, అద్భుతంగా ఉంటుంది మీకు కూడా కదా. సో అయితే సంకీర్తన ఇక్కడ అంటే అర్జునుడు చెప్పిన తర్వాత కృష్ణుడు ఇలా వస్తాడు కదా, అయిపోయిన తర్వాత 10లో చెప్తాడులే, ఇది 11 కదా, 10లో ఏమంటా ఇంత లెక్చర్ అవసరం లేదు నీకు, బోల్డ్ అంత చెప్పి నేనే పక్షుల్లో గరుత్మంతుణ్ణి, రాక్షసుల్లో దైత్యానాం ప్రహ్లాదశాస్మి ఇవన్నీ చెప్పి అసలు కిం బహునైతేనా తవార్జున, అసలు ఇంత లెక్చర్ అవసరం లేదు, నాలోని ఒక్క అంశచే నేను మొత్తం పోషిస్తున్నాను అంటే అర్థమైంది. ఇంత అక్కర్లేదు, ఒక అంశచే ఇదంతా అంటే వెరీ లార్డ్. సో ఒకసారి నుంచో ఇలా కనబడుతుందా? అన్నమయ్య ఏమంటాడు తెలుసా? చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం. Lord Shri Krishna creates and annihilates millions of universe by expanding himself as Mahavishnu. Garbhodakashayi Vishnu, Kshirodakashayi Vishnu, Mahavishnu, ఇలా ఈ ఎక్స్పాన్షన్ గురించి భాగవతంలో ఉంది, చదవండి. నందోత్సవం అంటే కృష్ణాష్టమైన మర్నాడు చేస్తారు. Celebration of Lord Shri Krishna's divine appearance in Nanda Gokulam. చూడండి సంబరం, కృష్ణుడు పుట్టిన మర్నాడు. మనం ముందు రోజు ఫాస్టింగ్ ఉంటామా? ఆ రెండో రోజు ఫీస్టింగ్ నువ్వు చేసావా? నాతో చేయలేగా. మనం ఈసారి ఒక గొప్ప ప్లేస్కి వెళ్దాం. నా భాగ్యం ఏంటంటే కృష్ణ కృప వలన ఒక్కోసారి ఒక్కొక్క చోట కృష్ణాష్టమి. లాస్ట్ టైము శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ వచ్చినటువంటి ఆయన కట్టించినటువంటి కొవ్వూరు గౌడీయ మఠంలో పోయిన కృష్ణాష్టమి. నువ్వు అప్పుడు పరిచయం లేదు కదా, అందుకే రాలేదు. So Bhaktavatsala Krishna become Parthasarathi to divine drive chariot and guide his devotee Arjuna in battle. మీరు గౌరగోపాల్ ప్రభు పేరున్నారా? గౌరగోపాల్ ప్రభు ఎవరు? కొట్ట నెట్లో ఆయన చెప్తారు హిందీలో, భలే ఉంటుంది. అనగా మొన్న నా లెక్చరు ఇంత పొద్దున్నే మాట్లాడను, కానీ కృష్ణాష్టమి వస్తుంది, ఈ లోపల మళ్ళీ ఇక్కడికి వస్తానో రానో తెలియదు కదా, అందుకని చెప్పేద్దాం, ఇంత అద్భుతంగా చేశారు కదా అని. సో ఏం చెప్తుందంట?
నెట్లో కొట్టండి ఆ ప్రభు గురించి.
గౌరగోపాల ప్రభు అంటారు, ఏ డ్రైవర్ జ్ఞాని బనే కా బహుత్ ముష్కిల్ హై, బహుత్ కష్ట హై. డ్రైవరు జ్ఞాని రెండు కలవు కదా. ఇక్కడ ఆయన డ్రైవరు ప్లస్ జ్ఞాని, జ్ఞానం ఇచ్చాడు కదా, ఈ రెండు బహుత్ ముష్కిల్ బహుత్ కష్ట హై అని ఒక ఉదాహరణ ఇస్తాడు. ఏంటది? న్యూటన్ ఉన్నాడు కదా, ఇది పడుకున్నాడు, లేనా ನನకు పెన్నా అయిపోయాడు.
హరే కృష్ణ.
తిప్పు సార్ కొలాప్స్, తిప్పు కొలాప్స్, మళ్ళీ లేపుతాను. పొద్దున్నే లేపితే ఇలాగే ఉంటుంది, మంగళవారం తర్వాత మంగళం. సో ఆయన మంచి ఎగ్జాంపుల్ చెప్తారు, చాలా బాగుంటుంది. మొన్న కూడా చెప్పుకున్నాను, నువ్వు లేవేమో. న్యూటను పాపం ఆ రోజు చాలా లెక్చర్స్ ఇచ్చాడంట. డ్రైవర్తో అన్నాడు, చాలా టైర్డ్గా ఉంది, వీళ్ళు వదలట్లేదు, ఈ లెక్చర్స్ ఏమిటి అంటే, సార్ మీరు రెస్ట్ తీసుకొని నేను ఇచ్చేస్తాను. నువ్వా అన్నాడు. ఏంటి సార్ విని విని అలవాటైపోయింది, ఎవరికన్నా వాట్సాప్ ఫోటోలో ఏమన్నానా లేవుగా, ఎవడో న్యూటనో ఎవడో వాళ్ళకి తెలిసేది, మీరు పడుకోండి సార్ ఆ కోట్ నాకు ఇచ్చేసి అన్నాడు. అసలు వీడేం చెప్తాడో కర్మ అని ఆయన వెళ్ళి కూర్చున్నాడు. ఎవరికి తెలుదుగా న్యూటన్ ఎవరు. సో మనోడు లెక్చర్ ఇచ్చాడు. ఎవరు? డ్రైవర్. డ్రైవర్ లెక్చర్ ఇచ్చాడు. ఈయన విన్నవన్నీ బట్టి పట్టేసి ఈయన చెప్పేశాడు. అలా సూపర్ సూపర్ చప్పట్లు కొట్టేశారు. కొట్టేస్తే సార్ వన్ డౌట్ సార్ అన్నాడు ఎవడో. దొరికేసాడు డ్రైవరు. కానీ వాడు మామూలుడు కాదుగా, ముదురు టెంక. ఏమన్నాడు తెలుసా? ఏంటి చెప్పు, ఏంటి డౌట్ ఏంటి చెప్పాడు. అది చెప్పాడు, A square B square A చెప్పాడు. మనోడు ఏంటి ఈ క్వశ్చన్ కోసం నా దగ్గరికి ఎలా అక్కడ మా డ్రైవర్ చెప్తాను అన్నాడు. అమ్మ వాళ్ళు పిచ్చులు అయిపోయారు. డ్రైవర్కి ఎంత ఉంటే. సో కాబట్టి the best driver who drives, who leads our lifes. Divine deity Krishna kills demon Trinavarta who came in the form of whirlwind. తెలుసు కదా, దీన్ని లేపేస్తారు. A fruit seller offers our fruits lovingly on Lord Krishna glances her basket filling it with jewels. ఆవిడ ఏమిచ్చింది? పండ్లు ఇచ్చింది. కృష్ణుడు ఏమిచ్చాడు? నగలు ఇచ్చాడు. అంటే కొంచెం ఇస్తే ఇంత వస్తుంది, నష్టపోడు. అదిగో పెద్ద వెన్న, ఫస్ట్ వెన్న. లార్డ్ శ్రీ కృష్ణ కిల్ కంస, వాళ్ళ మామ తెలుసు కదా. అన్నమయ్య ఎంత బాగా చెప్తాడు తెలుసా అసలు? బలి చెప్తాడు అన్నమయ్య. కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండు కసి సోకు గొబ్బిల్లో, అందులో చెప్తారు, దుండగంబు దైత్యులకెల్లను గల గుండు గండనికి గొబ్బిళ్ళు. దైత్యులంటే వీళ్ళే కదా, వీళ్ళందరికీ గుండు వేసి. So Mother Yashoda sees innumerable universes in the mouth of Lord Sri Krishna. Annamayya చెప్తారు కదా, అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంతనాకు నీవే శ్రీ రఘురామ. సో ఇది మన సాత్లూరు గోపాలకృష్ణమాచార్యులు వారు భలే చెప్తారు. ఆవిడ నోరు తెరు, మట్టి తింటున్నా ఉంటా అంటే నోరు తెరిచాడు. నోరు తెరిస్తే ఏం కనబడింది? ఏం కనబడింది? ఏం కనబడింది?
మొత్తం లోకాలన్నీ
అన్నా మన్ను తినెను అని రామన్న పలుకగా ఏది నీ నోరు తెరువు అని యశోద అడుగుగా, తర్వాత బాపురే నీ నోట 14 భువన భాండంబులు నీ రూపము గనిన యశోద తాపము నశించి జన్మధన్యతగాంచ. సరే, ఇదంతా మనం విన్నాం. అయితే ఆవిడ బాబోయ్ ఆ పాల సముద్రం ఏంటి, ఇదేమిటి, ఈ పిల్లోడు మళ్ళీ అందులో కనబడుతున్నాడు, వీడు మా అబ్బాయి అనుకున్నాను, అల్లా ఆవిడ కన్ఫ్యూజన్లో ఉంది. మళ్ళీ అల్లా కృష్ణుడు ఆ మాయను అల్లా తీసాడు. పాలు బాబోయ్ పాల సముద్రం అంటే నోట్లో ఆవిడ ఎంత మాయ చూడు, కృష్ణుడు మాయగడు కదా. పాల సముద్రం అదంతా బాబోయ్ మా అబ్బాయి దేవుడు ఆ ఫీలింగ్ వస్తే ఇంకా ఎత్తుకుని ముద్దాడుతుందా, కొడద్దా? అందుకని పాల సముద్రమా, పాల సముద్రం లేదు ఏం లేదు, పిల్లోడు నిన్న పాలు అరిగినట్టు లేవు అలా లాక్కొచ్చాడు. ఈవిడికి కనపడింది నిజంగా పాల సముద్రమే, కానీ ఏం చేశాడు, పాలు అరిగుండవో అందుకే పాలు కనపడ్డాయి, పిచ్చితల్లి మళ్ళీ మామూలు. మరి లేకపోతే ఇంకా ఆనందం ఏముంటుంది, మా అబ్బాయి దేవుడు అంటే. అష్టసఖులు మనం చూడొచ్చు తిరుపతి ఇస్కాన్లో. చాలామంది లో ప్రొఫైల్ గాళ్ళు అంతమంది భార్యలా అని అంటుంటారు. చదివి చావు, వాళ్ళు ఎవరో తెలుస్తుంది. భగవద్గీత చదవు, రామాయణం చదవు, ఏమీ చదవు, చదవకుండా కామెంట్లు కామెడీలు చేస్తారు. అందుకే చదివి చావాలి. కామెంట్ చేసేవాళ్ళు వ్యాసుల వారు ఏం చెప్పారో, ఆ ఋషులు రామాయణంలో ఉన్నవాళ్ళు తర్వాత గోపికలయ్యి ఆయనకి భక్తులయ్యి భర్తగా స్వీకరించారు. చదవండి. Don't just without any evidence don't speak.
Mother Yashoda's affection taught the naughty but thieves Krishna and Balaram. ఇది మన రిలయన్స్ వాళ్ళు తీశారు తెలుసు కదా, లిటిల్ కృష్ణ చాలా బాగా తీశారు, అద్భుతంగా ఉంటుంది. సో చదవండి శ్రీల ప్రభుపాదుల వారి పుస్తకాలు, కార్తీక మాసంలో అద్భుతం. Rasalila, eternal spiritual dance of Lord Sri Krishna with his supreme pure devotees gopis of Vraja. ఆడవాళ్ళతో డ్యాన్స్ చేసాడు అంటే వాళ్ళందరితో ఒకేసారి డ్యాన్స్ చేశాడు, ఒకేసారి అందరి ఇళ్లల్లో ఉన్నాడు. Can you? You're a fool, is God. నువ్వు తిరగే. Lord of million universes Srikrishna letting Mother Yashoda bind him with her love. దేవాది దేవుడు ఎన్నో జగత్తును సృష్టించినటువంటి వాడు.
మీరు కొంచెం వెనక్కి.
ఓకే, సో ఆయన ఎవరి చేతిలో బంధింపబడ్డాడు? అమ్మ ప్రేమతో. అంటే అర్థం ఏంటండి? అమ్మ ప్రేమకి భగవంతుడు కూడా దాసుడే. కాబట్టి అమ్మను బాగా చూసుకోవాలి. మన దేశంలో ముఖ్యంగా హైదరాబాదులో అన్ని వృద్ధాశ్రమాలు ఖాళీ అయిపోవాలి. ఖాళీ అయిపోవడం అంటే వాళ్ళ అమ్మల్ని వాళ్ళే చూసుకోవాలి. ఉద్యోగం సెలవు పెట్టేయాలి, అమ్మని అక్కడ అప్పచెప్పేసి నువ్వు ఐమాక్స్కి వెళ్ళావంటే క్లైమాక్స్ నీకు కూడా అలా ఉంటుందిరా. Shri Shri Radhakrishna sat on a swing of flowers and manifest their Prema Leela. Brindavanam వెళ్ళాలి, ఊరికే కామెంట్ చేయడం కాదు, ఆ బృందావన భావన. అందుకే చూడండి, బృందావనం వెళ్తే మనం టీ షర్ట్ మీద ఉంటుంది ఏమని, I lost my heart in Vrindavan. Vrindavan is all about Krishna's pure love and about his pure devotees, not as you think mundane material. ఇప్పుడు ఇవాళ ఏంటి ఏకాదశి, ఇక్కడ ఎంతమంది ఫాస్టింగ్ చేస్తున్నారు ఉపవాసం అడుగుదాం. You are doing fasting? So till tomorrow. So maybe you take some fruits. No dosa, no idli, so no bhojana. So young boy, how old you are? 90, not even 20. So ఇలాంటి వాడు ఫాస్టింగ్ చేస్తే ఏమంటారు? హే ఒరే ఇంకా చాలా టైం ఉందిరా, అది చేయరు, ఏం చేయకూడతారు. అందుకని పెద్దోళ్ళు అయినప్పటికీ ముద్దోళ్ళ మాటలు వినకండి. భక్తి ఎప్పుడు చేయాలి? At age of 5 we start. తెలుసా ఎవరు చెప్పారు? ప్రహ్లాదుడు చెప్పారు. ఎప్పుడైనా సక్సెస్ అయిన వాళ్ళ మాట వినాలరా.
ప్రహ్లాదుడు సక్సెస్సా కాదా? ఎలా చెప్తావు? How you say Prahlad success? Succeed, correct. Why? ఎక్కడున్నాడా స్తంభంలో అని వాళ్ళ నాన్న అడిగాడు. ఉన్నాడు అన్నాడు. వచ్చాడా లేదా? అదిరా సక్సెస్ అంటే అది. Don't try to see God, you behave such way God want to see you. అది సక్సెస్. వచ్చాడా లేదా? ప్రహ్లాదుడు సక్సెస్. అందుకని పొద్దున్న లేవగానే ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యా. ఎవరి పేరు చెప్పారా ముందు? ప్రహ్లాదు. వాళ్ళ గురుగారి పేరు తర్వాత చెప్పారు. సక్సెసే కదా. ఆయన ఏం చెప్పాడు? కౌమారే ఆచరత్ ప్రాజ్ఞం అంటే ఏంటి? పొద్దున్నే ఆయన పేరు ఎలా తలుస్తున్నామో అలాగే జీవితంలో పొద్దు అంటే 5-6 ఏళ్ళకి వయసుకే భక్తి చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఎక్కడ వాళ్ళంతా తెలివైన వాళ్ళు రాసుకొని సంతకం పెడతారు. ఎందుకని? పొద్దున్న లేచారు, జపం చేస్తున్నారు, మంగళహారతికి వచ్చారు.
పొద్దున్నే లేచి.
పడుకున్నాడు తెలివైన వాడు ఎందుకు అవుతాడు రా? అందుకే చూడు, కూల్ బెడ్, వామ్ గ్రేవ్యార్డ్ అంటే ఏంటి? చల్లని పరుపు, వెచ్చని సమాధి. సో చదవండి బాగా. Lord Sri Krishna at age of 7 lifting Govardhana hill like a child lifting mushroom to shelter Vrajavasis. ఏం చెప్పాడు అన్నమయ్య? కొండ గొడుగుగా గోవులగా చెని, కొండ గొడుగుగా గోవులగా చెని, కొండొక శిశువుకు గొబ్బిల్లో. కాబట్టి ఎవడైనా నేను గాడ్ అన్నాడు అనుకో, అది చెప్పండి, you cannot lift. ఏంటి? ఏ కొండొద్దు. ఎవడన్నా గాడ్ అంటే చెప్పండి, you cannot lift teapoy అర పాపాయ్ సింగిల్ రూపాయి, you are not GOD. తిరగేసే. Lord Srikrishna dance over many hoods of Kaliya the serpent. అది పాము తొక్కనే గాడ్ అంటే పాము వేసేయండి ఆడి ముందు. గాడ్ అంటే కొండ ఎత్తేమండి. రోగం వచ్చేవాడు, వృద్ధుడయ్యేవాడు, పుట్టినవాడు, చచ్చేవాడు, ఈ not become God. అందుకనే భగవద్గీతలో ఏం చెప్పారు? జన్మ కర్మచమే దివ్యం అన్నారు. మనం పుట్టాము, ఎవరికి చెప్పలేదు, మనం పోయేటప్పుడు కూడా చెప్పలేము. మరి కృష్ణుడు చెప్పి వచ్చాడు, because is supreme. కాబట్టి ఆ సుప్రీం పర్సనాలిటీని అర్థం చేసుకోవడానికి శ్రీల ప్రభుపాద వారు ఇదిగో ఈ అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఈ మందిరాన్ని కట్టారు. తెలివైన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. సుమేధ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. So వీళ్ళంతా తెలివైన వాళ్ళు అని ఎందుకన్నాను? పొద్దున్న లేచారా, స్నానం చేశారా, హారతికి వచ్చారా, మంగళహారతికి జపం చేస్తున్నారా అంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సరిగా గడుపుతున్నారు. అవునా? ఏకాదశి ఉపవాసం చేస్తున్నారు. వీళ్ళు తెలివైన వాళ్ళు. పడుకున్నాడు తెలివైన వాడు ఎలా అవుతాడు? పట్టుకెళ్ళేటప్పుడు ఏదన్నా, పోయేటప్పుడు ఏదన్నా పట్టుకెళ్తారే, వాళ్ళు తెలివైన వాళ్ళు. వీళ్ళంతా పట్టుకెళ్తారు. ఏం పట్టుకెళ్తారు? ఏం పట్టుకెళ్తారు? వాళ్ళు చేసిన పుణ్యం, వాళ్ళు చేసిన జపం. మేడ కట్టినోడు ఏమైనా పట్టుకెళ్తున్నాడా? బంగారు పట్టుకెళ్తాడా? <laughs> సో కాబట్టి తెలివైన వాళ్ళతో జాయిన్ అవ్వండి. 26వ తారీఖు కృష్ణాష్టమి. హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళంతా ఈ తెలివైన వాళ్ళతో జాయిన్ అవ్వండి. మీకు తెలివి ఉంటే, లేకపోతే మేము ఏం చేయలేం. ఇక్కడికే రావాలని కాదు, సికింద్రాబాద్లో ఉంది, కూకట్పల్లిలో ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఎక్కడో చోట ఆ రోజైతే తినకండి. 25 రోజులు మేసేయండి, ఆ రోజు మూసేయండి. కృష్ణుడి కోసం కాపు కాసేయండి, ఆయన అనుగ్రహం పొందండి. శ్రీల ప్రభుపాదులు వారు అక్కడ ఉన్నారు. సో ఈ తెలివైన వాళ్ళంతా చూడండి, అందులో యంగ్ బాయ్స్ మీరు గమనించండి, ఆల్ యంగ్స్టర్స్. ఇది భక్తి ముసలోళ్ళు కాదు, అర్థమైందా? నేను 13-14 ఇయర్స్కి ఫాస్టింగ్ చేశాను. మా అమ్మ తినేసేది తినమని. <laughs> సో కాబట్టి జీవితాన్ని ఫాస్ట్గా గడపడం కాదు, ఇలా ఫాస్టింగ్ చేసి గడుపుదాం. వేస్టింగ్ చేస్తే బూస్టింగ్ రాదు, అర్థమైందా? So Krishna is waiting for us to give lot of pleasure, but you are leading life with pressure. What you want? Is called Ananda Sagara. You are in Dukkha Sagara. Choose what you are want. Thank you very much. ప్రభుపాదులు వారి దర్శనం చేయించేసి వచ్చేసి తొందరగా కారు బుక్ చేయి. శ్రీల ప్రభుపాదకి జై. హరే కృష్ణ.
Hare Hare Krishna.
సో రాముడు రణధీరుడు. సినిమా చూస్తే మళ్ళీ ఎలా చదివి కాబట్టి దే.